విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో రేషన్ డీలర్ల విస్తృత స్థాయి సమావేశంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన కమిటీ అధ్యక్షుడిగా దివిలీల మాధవరావు, ప్రధాన కార్యదర్శిగా కొప్పాక శేషు, కోశాధికారిగా తిరుపాలయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్గా అడప వెంకటరమణ ఎన్నికయ్యారు. వైసీపీ హయాంలో రేషన్ డీలర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని రేషన్ డీలర్ల అసోసియేషన్ నాయకులు విమర్శించారు. డీలర్లపై నమ్మకంతో రేషన్ పంపిణీ పాత విధానం కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందన్న నాయకులు నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెబుతున్న రేషన్ డీలర్ల నాయకులతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
రాష్ట్రంలో గత వైసీపీ హయాంలో ఇంటింటికి రేషన్ పంపిణీ చేపట్టేది. దీంట్లో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి అవినీతికి అడ్డాగా మారిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పాత విధానంలోనే రేషన్ పంపిణీ చేస్తున్నారు. పట్ల ప్రజల నుంచి కూడా సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే గతంలో ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే క్రమంలో ఇంటి వద్దకు వచ్చే సమయంలో వాళ్ళు కానీ లేకపోయినట్లుగా అయితే వాళ్ళకి ఆ నెల రేషన్ అందని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు తమకు ఏ సమయంలో అవకాశం ఉందో ఆ సమయంలో వెళ్ళి రేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రజల లబ్ధిదారులు కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. ఈ తరుణంలో విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో రేషన్ డీలర్ల రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. దీంట్లో నూతన కమిటీ కూడా ఎన్నుకున్నారు. వీళ్ళు ప్రభుత్వానికి ఎలాంటి విజ్ఞప్తి చేస్తున్నారు ఏంటనేది ఇక్కడ మాట్లాడేందుకు నూతన అధ్యక్షులుగా ఎన్నికైన దివిలీల మాధవరావు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము కోల్పోయినటువంటి స్వాతంత్రాన్ని ఈ ప్రభుత్వ హయాంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ తిరిగి మాకు మళ్ళీ ఈ వ్యవస్థ పంపిణీ బాధ్యత అప్పచెప్పటం నందున వారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి డీలర్లకి. గతంలో మాకు అనేకసార్లు కమిషన్ పెంచడం కానీ వ్యవస్థను బలోపేతం చేశారు. మాకు చాలా ధన్యవాదాలు ఆయనకి. ఇంటింటికి డెలివరీ అనేదాన్ని ప్రజలకు గుర్తు లేకుండా మేమే 65% 65 సంవత్సరాలు వయసు దాటిన వాళ్ళకి కానీ వికలాంగులకు కానీ మేము ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చి దాన్ని మరిపించి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ యొక్క పంపిణీ డోర్ డెలివరీ అనే దాన్ని ఖర్చుతో కూడుకుంది కాబట్టి ఎండిఓలకు కూడా 5,000 రూపాయలు సహాయకుడిని అప్పచెప్పారు. అదేవిధంగా మాకు సహాయకుడి జీతం కింద ఒక 5,000 రూపాయలు మాకు అదనంగా ప్రతి డీలర్కి ఇచ్చి ఈ 65 సంవత్సరాలు అందరికీ కూడా మేము పంపిణీ చేయడానికి ఖర్చుల రూపంలో మాకు అవి ఉపయోగపడతాయి కాబట్టి అది చేయాలని. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 20 అంటే అది బ్యాంకు కరస్పాండెంట్గా జీవో నెంబర్ 5లో అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు, అవన్నీ చేయాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 5,000 రూపాయల గౌరవ వేతనము, 140 రూపాయలు బియ్యానికి కమిషన్ ఇస్తారు, మనకు 100 రూపాయలే ఉంది. మన రాష్ట్రం కూడా తెలంగాణ కంటే ఎప్పుడు ఎక్కువగా ఇచ్చేవాళ్ళం. ఒక 200 రూపాయలు కింటాకి 200 రూపాయల కమిషను, 5,000 రూపాయలు గౌరవవేతనం ఇచ్చే విధంగా మా సమాఖ్య తరపున ఈరోజు తీర్మానాలు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళందరికీ మేము ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం సందర్భంగా తీర్మానం చేసుకోవటం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో నూతన కమిటీని ఈ రోజున ఎన్నుకున్నాం. అధ్యక్షుడిగా నేను, ప్రధాన కార్యదర్శిగా అడప కొప్పాక శేషు, వర్కింగ్ ప్రెసిడెంట్గా వీరు మన అడప వెంకటరమణ గారు, తిరుపాలయ్య గారిని కోశాధికారిగా రాయలసీమ వాళ్ళని ఎన్నుకున్న వారు కూడా వారి యొక్క ఇది చెప్తారు.
దీంట్లో రేషన్ డీలర్లు ఎలా వ్యవహరిస్తున్నారు, సమయానికి తీరుస్తున్నారా, ఏంటి ఎలా ఉంది?
ఈరోజు కూటమి ప్రభుత్వం ఎండి వ్యవస్థను రద్దుపరిచి గతంలో పడి ప్రజల ఇబ్బందులు చూసి డీలర్సే కరెక్ట్గా పంపిణీ చేస్తారని మాకు ఇవ్వటం ఇది మాకు మంచి వరం. దీనికి ప్రజలకు మేము అందుబాటులో ఉంటూ అటు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి మన మినిస్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి మేము 30,000 మంది డీలర్స్ కూడా కార్యకర్తలుగా పనిచేస్తామని కూడా ప్రెస్ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మేము ప్రతి డీలర్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజల కోసం మేము పోరాడతాం, ప్రజలే మా ప్రయాణం కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
మరొక విషయం అండి, ప్రధానంగా ఈ చౌకధరల దుకాణంలో తంబేసేటప్పుడు కొన్ని మొరాయింపులు, సర్వర్ మొరాయింపులు ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అవి ఎంతవరకు నిజం?
గతంలో ఎండి ఆపరేటర్స్ పంపిణీ చేసేటప్పుడు ఒక షాపు మూడు షాపుల కింద పంపిణీ చేసేవారు. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 29,000 మంది షాపులు ఒకేసారి తీయడం వల్ల మొదట్లో ఒక్కరోజు మాత్రమే సర్వ సమస్య వచ్చింది. ఆ సర్వ సమస్యని మేము రాష్ట్ర వ్యాప్తంగా మా సంఘం తరపు నుంచి కమిషనర్ గారికి అలాగే గౌరవ మంత్రివర్యులకు తెలియజేసిన వెంటనే సర్వ సమస్య అయితే పూర్తిగా మాకు బాగానే ఉంది. సర్వర్ సమస్య అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమీ లేదు. కానీ ఈ పాస్ మిషన్లు గత 10 సంవత్సరాల కిందట ఇచ్చిన ఈ పాస్ మిషన్స్ కాబట్టి కొంచెం అవి రిపేర్స్ అవి వస్తున్నాయి. అవి రెక్టిఫై చేయమని కూడా చెప్పాము. సో దానికి ప్రాబ్లం లేకుండా చూస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాము.
ఇదే రేషన్ డీలర్ల అసోసియేషన్ నాయకులు చెబుతున్న విషయాలు. భవిష్యత్తులో ఉండే సాంకేతిక సమస్యలు కానీ ప్రజలకి పంపిణీ చేసే క్రమంలో ఎదురయ్యే ఇబ్బందులు కూడా పరిష్కారం చేసే విధంగా కూడా మేము ఉంటామని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.